అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మన ఫ్యామిలీ అందరూ అప్పుడప్పుడు అడపాదడపా అడిగే క్వశ్చన్ ఒకటి ఉంటుంది, మీరు హెల్తీగా ఉండటానికి రీజన్ ఏంటండి, ఎలాంటి ఫుడ్ తీసుకుంటారు, రోజు మొత్తం మీ డైట్ ఎలా ఉంటుంది అని చాలాసార్లు అడుగుతూ ఉంటారండి. డైట్ ఏమి పెద్ద గొప్ప డైట్ ఏమి ఉండదండి. ఎందుకంటే మా వారు నేను ఇద్దరమే ఉంటాం ఇంట్లో. నచ్చినవి చిన్నగా అయినా సరే అంతంత వండుకుని తింటామండి. ఇవి తినొచ్చు, ఇవి తినకూడదు అట్లా అని ఏం లేదండి. జంక్ ఫుడ్ కూడా అప్పుడప్పుడు తింటాము. సాధారణంగా ఎర్లీ అవర్సే నేను నిద్ర లెగస్తానండి. వీడియోకి సంబంధించి పనులన్నీ చేసుకుంటాను. ఉదయం లేచినప్పుడే నేను ఒక గ్లాసుడు హాట్ వాటర్ తాగుతాను. కొంచెం ఎఫ్రెషర్ అని ఉంటుంది, అది ఒక స్పూన్ వేసుకుని పొద్దున్న ఎర్లీ అవర్సే తాగేస్తాను. ఆ తర్వాత కొద్దిగా చిన్న ఎక్సర్సైజులు కానీ సూర్య నమస్కారాలు మూడు సెట్లు కానీ వేసుకుంటాను అనమాట. ఎప్పుడన్నా అది కూడా వీడియో పెడతానులేండి. ఇక మావారు కూడా లేచిన తర్వాత హాట్ వాటర్లో ఆయనేమో షుగర్ పౌడర్ అని వేసుకుంటారండి. చేదు గరళంలాగా ఉంటుంది ఆ పౌడరు. అది ఒక స్పూనుడు వేసుకుని కలుపుతారు, అది తాగుతారనమాట. నేనైతే మామూలు హాట్ వాటర్లో ఏదో ఒకటి కలుపుకుని తాగుతూ ఉంటానండి. ఏమీ లేకపోతే వేడి నీళ్ళైనా తాగేసేస్తాను. పాలు పొయ్యి మీద పెట్టి కొద్దిగా ఫిల్టర్ వేసుకోవటం అటువంటివి చేస్తాను. ఈ లోపేమో రాత్రిపూట కొంచెం బాదం పప్పులు నానబెడుతూ ఉంటానండి. అయితే వీటిల్ని డైలీ అయితే నానబెట్టనండి, ఎప్పుడన్నా నానబెడుతూ ఉంటాను. ఎందుకంటే డైలీ మేము డ్రై ఫ్రూట్ పౌడర్ వేసుకుని పాలు తాగుతూ ఉంటాము. అందులో బాదం పప్పు ఉంటుంది కాబట్టి అప్పుడప్పుడు మాత్రమే ఈ బాదం పప్పుల్ని నానబెడుతూ ఉంటానండి. అలాగే మేము తాగే మంచినీళ్ళు ఫిల్టర్ వాటరేనండి, అంటే ఆర్ఓ వాటరే మాది, మంచినీళ్ళే. కానీ ఆ నీళ్ళని రాత్రిపూటే రాగి బిందెలో పట్టేస్తాను. ఉదయమే ఒక చిటికెడు తీర్థం పొడి అని చేసుకుంటాం అనమాట అండి. ఆ పొడిని వేస్తాను అనమాట. ఈ నీళ్లు తాగటం వల్ల ఏంటంటే మనకి గొంతు సమస్యలు కానీ అటువంటివి ఏమీ రావండి. పైగా ఇక సమ్మర్ రాబోతోంది కదా, ఇప్పుడు వేసుకుంటే ఇంకా చాలా మంచిదండి. చాలా చల్లగా ఉన్నట్టు హాయిగా గొంతుకు దిగుతూ ఉంటుందండి. చాలా బాగుంటాయి ఈ నీళ్లు. ఇంతకుముందు నేను తీర్థం పొడిని చేసే వీడియో కూడా పెట్టానండి, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, కావాల్సిన వాళ్ళు చేసుకోండి. సింపుల్గా మన ఇంట్లో ఉండే వస్తువులతోనే చేసేసుకోవచ్చు అన్నమాట అండి. ఆ తీర్థం పొడి వేసుకోవటం వలన రోజంతా నీళ్లు ఎక్కువ తాగుతూ ఉంటాం అన్నమాట అండి. అందుకోసం ఇక పాలు పొయ్యి మీద పెట్టిన తర్వాత లాస్ట్ పాలు ఉంటాయి చూడండి, కవర్లో అవి కానీ క్యాన్లో అవి కానీ, అవి ఇన్ని చేతిలో వేసుకుని ముఖానికి రుద్దుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే పచ్చి పాలలో ఉండే అంత మాయిశ్చరైజర్ ఇక దేనిలోనూ ఉండదండి. మాకు పాలు కూడా చిక్కగానే ఉంటాయి అన్నమాట. అది కొంచెం ఫేస్కి అప్లై చేసేసుకుంటాను.
కాఫీ అయితే కంపల్సరీ తాగుతామండి. ఎందుకంటే మా వారికి మాకు అందరికి అలవాటు అనమాట. పైగా నాలుగు కబుర్లు ఆడుకుంటూ టైంని ఎంజాయ్ చేసేది ఆ కాఫీ టైమే అనమాట అండి. తర్వాత ఎవరి డ్యూటీలోకి వాళ్ళు వెళ్ళిపోతాం. నా వీడియోల గోల్లోకి నేను వెళ్ళిపోతాను, ఆయన బయట పెత్తాలు పెత్తనాలు ఉంటాయి కదండి, ఆ పెత్తనాలకి ఆయన వెళ్ళిపోతారు. వేడి వేడి డికాషను, వేడి వేడి పాలు ఉన్నప్పుడు ఇక మళ్ళీ పొయ్యి మీద వేడి చేయటం గట్రాలు ఏమీ ఉండవండి. డైరెక్ట్గా కాఫీలో వేసేసుకుంటే, కప్పులో వేసేసుకుంటే సరిపోద్ది. నేను షుగర్ వేసుకుంటాను. మా వారికి అయితే అసలు షుగర్ ఈ మధ్య పూర్తిగా అవాయిడ్ చేశానండి. నేను షుగర్ వేసుకుంటాను కాబట్టి కొద్దిగా స్ట్రాంగ్ తాగుతానండి. మా వారైతే లైట్గానే కాఫీ తాగుతున్నారు. ఇక కాఫీ తీసుకుని ఇద్దరం కబుర్లు ఆడుకునే ప్లేసు, కాఫీని ఎంజాయ్ చేసే ప్లేసు ఒకటి ఉంటుందండి. మా ఉయ్యాల బల్ల ఎక్కి కూర్చుని నాలుగు కబుర్లు మాట్లాడుకుంటూ ఆ కాఫీని తాగుతామన్నమాట అండి. రోజు మొత్తంలో క్వాలిటీ టైము, కొద్దిగా నాలుగు మాటలు మాట్లాడుకునేది, పీస్ఫుల్గా ఉండేది మాత్రం మార్నింగ్ టైమే అనుకుంటామండి. ఈ కాఫీ టైంని బాగా ఎంజాయ్ చేస్తామండి మేము. ఇక కాఫీ పనులు అయిన తర్వాత మా వారేమో పేపర్ పుచ్చుకుంటారండి. నేనేమో మొక్కలకి నీళ్ళు వేయండి, మొక్కలకి నీళ్ళు వేయండి అంటూ ఉంటాను. ఎందుకంటే ఉదయమే పిన్ని గారు వస్తారనమాట, ఈ పాతు ఇవన్నీ ఓడ్చడానికి, కడగటానికి. ప్రతిరోజు కడగంలేండి. మొక్కలకి నీళ్లు పోసినప్పుడు ఈ పాత అంతా కూడా నీళ్లు కొట్టేసేస్తే జస్ట్ చీపురుతోటి అట్లా అంటే సరిపోద్ది కదా. అందుకని మా వారిని వాటరింగ్ చేయమంటూ ఉంటాను అనమాట. మార్నింగ్ టైము కొద్దిగా ఎక్సర్సైజ్ చేసినట్టు కూడా ఉంటుంది. కొంచెం పిచ్చి మొక్కలు అవి పెరిగినవి అట్లా కూడా పీకేస్తూ ఉంటానండి. ముఖ్యంగా ముగ్గు మాత్రం నేనే వేసుకోవటానికి ఇష్టపడతానండి. అంటే బయట గేట్ల దగ్గర, రెండు గేట్ల దగ్గర పిన్నిగారే కళ్ళాపి చల్లేసి ముగ్గు వేస్తారండి. ఈ తులసమ్మ దగ్గర కూడా పిన్నిగారే వేస్తారు రెగ్యులర్గా. నేను గజరాజుల మధ్యలో లక్ష్మీ ముగ్గు, కృష్ణయ్య ఎదురుగుండా ముగ్గు, ఈ రెండు ముగ్గులు మాత్రం నేనే వేసుకుంటానండి. అప్పుడప్పుడు తులసమ్మ దగ్గర కూడా ముగ్గు వేస్తూ ఉంటాను అనుకోండి, కానీ ప్రతిరోజు మాత్రం పిన్నిగారే వేసేస్తారు. ఇదిగోండి, ఈ గజరాజుల మధ్యలో ముగ్గు వేసుకోవటానికి నేను ప్రత్యేకించి ఈ చోటును ముగ్గు కోసంనే ఇలా క్రియేట్ చేసుకున్నానండి. ఈ ముగ్గు వేసుకుని ఇందులో అంత పసుపు కుంకుమ వేసుకుంటే భూదేవికి చేసుకునే పూజలాగా నాకు అనిపిస్తుందండి. అలానే కృష్ణయ్య దగ్గర ముగ్గు కూడా నేనే వేసుకుంటా. మామూలు ముగ్గు వేస్తాను, ఇక్కడైతే చాక్ పీస్ తోటి వేస్తూ ఉన్నాను అనమాట అండి. అలానే వరండా ఊడ్చటం ఇటువంటి పనులు కూడా నేనే చేసుకుంటాను. ఎందుకంటే పిన్ని గారికి ఎక్కువ పని చెప్పమండి. ఆవిడ ఆ రెండు వాకిళ్ళు ఊడవటం, చుట్టూ పాతు గార్డెను అదంతా కూడా క్లీన్ చేయటం అంత మటుకే అండి. వరండా అది అంతా నేనే క్లీన్ చేసుకుంటాను. వరండా, దేవుడి గది, వంటిల్లు ఈ మూడు ఉదయమే ఊడ్చేసుకుంటానండి. వరం వచ్చేసరికి నాకు లేట్ అవుతుంది అనమాట. అందుకనే ఈ పనులైతే నేనే చేసుకుంటాను. అలానే మేము ప్రతిరోజు ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ తెచ్చుకుంటాము, పక్క వీధిలోనే వేస్తారు అని అంటే ఎవరో కామెంట్ పెట్టారు, అది ఎంత హైజెనిక్గా ఉండదు, కల్తీ ఉంటుంది అని అలా అని చెప్పి. లేదండి, ఒక పెద్ద ఆవిడ గ్రైండ్ చేసి అమ్ముతారనమాట. మనమే వెళ్ళి తెచ్చుకోవాలి. ఓ పదేళ్ళకి ఇస్తుంది అంతే అండి. ఆమెకి సాయం చేసినట్లు ఉంటుందని, అందులో కల్తీలు గట్రాలు ఏమీ ఉండవండి. ఆవిడ పెద్ద ఆవిడ, ఏదో ఆవిడ మనుగడ కోసం మనము సాయం చేసినట్లు అవుద్ది అనే ఉద్దేశంతో ఇటువంటివి కూడా నేను తెచ్చుకుంటూ ఉంటానండి. బయట పిండి కొనుక్కున్నారు అనగానే దాన్ని ఏదో భూతద్దంలో చూసి ఒక చెడ్డ వస్తువుని తినేస్తున్నారు అని మాత్రం ఎవరు ఊహించకూడదండి. ఎవ్వరూ ఆరోగ్యంతో ఆటలాడుకోరండి. అన్నీ బాగుంటేనే కొనుక్కుంటాము. అందున ఈ వయసులో చాలా జాగ్రత్తగా ఉంటామండి. అందులో మీకు ఎటువంటి డౌట్ కానీ ఎటువంటి భయం కానీ అక్కర్లేదండి. ఇక ఆ తర్వాత స్నానపానాదులన్నీ కానిచ్చుకుని పూజ గదిలో ఒక పది నిమిషాల నుంచి అరగంట ఉండటానికి ఇష్టపడతానండి. టీవీలో ఏదన్నా పెట్టేసుకుని భక్తి టీవీలో కానీ ఎస్వీబీసీలో కానీ అవి వస్తూ ఉంటే వింటూ పూజ చేసుకోవటం అంటే నాకు చాలా ఇష్టం అండి. ఉదయమే పూజ చాలా ప్లెజెంట్గా అనిపిస్తుందండి. ఇక ముందే ఇడ్లీ పెట్టేసేసి స్నానానికి వెళ్ళానండి. ఇగోండి ఇడ్లీలోకి మా వారు నెయ్యి కానీ ఇటువంటి ఏమీ వేసుకోవట్లేదండి, ఇప్పుడు అవాయిడ్ చేశారు. నేను మాత్రం నెయ్యిలో ఈదుతాను అనమాట అండి. చిట్టుపొడిమో నెయ్యి అటువంటిది వేసుకుని తినేసేస్తాను. మా వారు మాత్రం నెయ్యి చిట్టిపొడి చిట్టిపొడి నెయ్యి లేకుండా వేసుకుంటే పొడి పొడిగా ఉంటుంది, అందుకనే అటువంటి ఏమి వేసుకోరండి, పచ్చడి వేసుకుని తింటారు ఆయన. ఇక ఆ తర్వాత నా వీడియో పనిలో నేను ఉంటానండి. మా వారేమో ఫోన్లు, పేపరు, గట్రాలు ఆయన పనుల్లో ఆయన ఉంటారు. ఇక ఆయన బజారు వెళ్ళే ముందు మాత్రం కొద్దిగా పాలల్లో ఈ డ్రై ఫ్రూట్స్ పౌడరును ఏమన్నా ఓట్స్ కానీ లేదా అటుకులు కానీ ఇటువంటి ఏయో ఒకటి వేసేసి ఇస్తాను అనమాట అండి. ఈ డ్రై ఫ్రూట్ పౌడర్ని ఇంచుమించు వారంలో ఐదు రోజులు ఆరు రోజులు ఒక్కోసారి వారం వాడతాం అనమాట అండి. అంటే విడిగా మనం డ్రై ఫ్రూట్స్ తినటం అంటూ జరగదు కదా. ఈ పౌడర్ నాకు చాలా ఈజీగా ఉన్నదండి. అసలు పావు కిలో పావు కిలో అన్నీ తెచ్చుకుని మిక్సీ పట్టుకుని చక్కగా వేపేసి మిక్సీ పట్టుకుని డబ్బాల్లో వేసుకుంటే రెండు డబ్బాలు అవుతున్నదండి. చాలా రోజులు వస్తుంది అనమాట. ఒక పెద్ద స్పూన్డే వేస్తాను. ఈ కార్న్ ఫ్లేక్స్ అను ఓట్స్ అని కానీ ఇటువంటివి తీసుకుంటూ ఉంటాము. మొన్న ఈ మధ్య ఇళ్ళమ్మట ఏయో వచ్చినాయండి, జొన్న ఫ్లేక్స్ అని వచ్చినాయి, అవి తీసుకున్నాను. అటుకులే ఏపేసినాయి అనమాట, అవి తీసుకున్నాను. ఈరోజు అయ్యే వేస్తున్నానులేండి. తేలిగ్గా ఉన్న ఈ జొన్న అటుకులు ఒక గుప్పిడేస్తే అండి పాలు పోయంగానే ఒక స్పూనుడు అయిపోతున్నాయండి, అంత లైట్గా ఉన్నాయి అన్నమాట. సరే అయ్యే ఓ రెండు గుప్పిళ్ళు రెండు కప్పుల్లోనూ వేసి ఈ డ్రై ఫ్రూట్ పౌడర్ మాత్రం ఒక స్పూనుడు పెద్ద స్పూనుడు వేసుకుంటామండి. అలానే మేము ఎక్కువగా బెల్లం పొడి యూస్ చేస్తామండి. బెల్లం పౌడర్ అంటే ఇలా ప్యాకెట్లుగానే దొరికేసేస్తుంది. మా వారు స్నేహితులు తెచ్చిస్తారన్నమాట అండి. ఈ చెరుకు ఆడతారు చూడండి, చెరుకుని బెల్లంగా తయారు చేస్తారే వాళ్ళే అమ్ముతారంట. ఇది న్యాచురల్ బెల్లం అనమాట. పౌడర్ లాగా చేసేసి ఇస్తారు. కలర్ కూడా కొంచెం బ్లాక్గా ఉంటుంది. ఆ బెల్లం పొడిని కొంచెం నేను ఎక్కువ వేసుకుంటా, మా వారికి మాత్రం కొంచెం ఒక స్పూన్ వేస్తాను. బెల్లం తింటారులేండి ఆయన.
ఇలా కలిపేసుకుని చెరొక కప్పుడు తాగేస్తాం అనమాట అండి. ఎందుకంటే మేము భోజనం లేట్గా చేస్తామండి. ఒంటి గంటన్నర రెండు కూడా అయిపోతుంది. మా వారు పదిన్నర ఆ టైంకి బయటికి వెళ్ళిన ఆయన లేట్గానే వస్తారు. అందువల్ల ఎప్పుడు లేట్గా భోంచేయటం అలవాటు అనమాట. అందుకనే ఆయన బజార్ వెళ్ళే ముందు ఇటువంటివి ఇస్తామన్నమాట అండి. ఇక వరం వచ్చిన తర్వాత అప్పుడు నేను వంట పని ప్రారంభిస్తాను అనమాట అండి. మేము విడవకుండా ప్రతిరోజు తాగేది వెజిటబుల్ జ్యూస్ అండి. బీట్రూటు, క్యారెట్టు, టమాటా, కీరా కానీ, ఆనపకాయ ముక్క కానీ, గుమ్మడికాయ ముక్క కానీ ఏదో ఒకటి చిన్న ముక్క, ఒక బద్ద నిమ్మకాయ, కొంచెం అల్లం ముక్క ఇవి వేసి గ్రైండ్ చేసి వడకట్టేసి వరం ఇస్తుంది అనమాట అండి. వరం డ్యూటీ ఈ వెజిటబుల్ జ్యూస్ చేసేది మాత్రం. నేను రెండు గ్లాసులు తాగుతాను, మా వారు ఒక్క గ్లాసు, అది కూడా కనా కష్టంగా దెబ్బలాడి దెబ్బలాడి తాగించాలన్నమాట అండి. <laughs> నేను మాత్రం అది పూర్తి అయ్యేంతవరకు తాగుతూనే ఉంటా. ఒకవేళ నేను తాగకపోయినా మా వారం వెనకాలే తిరుగుతూ ఉంటుంది, ఇంకా కొంచెం ఉంది తాగేయండి తాగేయండి అని చెప్పి. ఇక నా వంట పని అయ్యి నేను వీడియో గురించి చూసుకుంటూ వన్ ఓ క్లాక్కి వీడియో అప్లోడ్ అయిపోతుంది కదండి. ఇంకా అలా వీడియో పని చూస్తూ ఉంటాను. ఇందులోకి మా వారు వస్తారనమాట. మేము భోజనం వన్ థర్టీకి భోజనం చేస్తాం అనమాట అండి. ఇదిగోండి వస్తూ మాకు బాలాజీ స్వీట్స్ నుంచి ఏయో ఒకటి తీసుకొస్తారండి. నేతి బొబ్బట్లు, సున్నుండలు ఇటువంటివన్నీ కూడా మనకి ఫ్రెష్గా బాలాజీ స్వీట్లో ఏ రోజుకి ఆ రోజు చేస్తూ ఉంటారనమాట. మా వారి అడ్డా అనమాట అండి అది. వస్తూ ఈ స్వీటు హాటు ఇవి తెస్తారనమాట. మా వారు కొద్దిగా ఇనప సరుకు తింటారండి. ఇనప సరుకు అంటే మీకు అర్థమయ్యి ఉంటుంది. అలానే పసుపు కుంకుమ కూడా మిల్లు నుంచి తెచ్చారు ఈరోజు. ఇగోండి పసుపు కుంకుమ రెండు కూడాని దేవుడి దగ్గర పెట్టేసేసాను. పసుపు మేము ప్యాకెట్లు అవి కొనుక్కోమండి, మిల్లులో ఆడించిందే. కుంకుమ కూడా మిల్లులో ఆడించిందే తీసుకుంటాం అన్నమాట. అలానే ఈరోజు కర్రీ బెండకాయ రొయ్యలు పులుసు అండి. ఇదిగోండి బెండకాయ రొయ్యలు పులుసు. మా కూర చూసారా ఎంత ఉందో, అంత గిన్నెడు. పెరుగు, కొత్తగా పట్టిన పచ్చడి ఉన్నది కదండి, మిరపళ్ళ పచ్చడి, రోజు అది ఇంత వేసుకుంటున్నాం అనమాట. నేనైతే నెయ్యి ధారాళంగా వాడతాను, చెప్పాను కదండి మా వారు నెయ్యి అవాయిడ్ చేస్తున్నారు ఈ మధ్య. రైస్ కూడా మేము తెల్లటి బియ్యం వాడమండి, ఒక పట్టు బియ్యం వాడతామన్నమాట. రైస్ ఒక్క పూటే అండి, మధ్యాహ్నం ఒక్క పూట మాత్రమే భోంచేస్తాము. ఇక భోజనం అయిన తర్వాత ఒక గంట రెస్ట్ తీసుకుంటాము. నా వీడియో పనిలో నేను ఉంటాను, మా వారు వెళ్తే బయటికి వెళ్తారండి. నాలుగు ఐదు ఆ టైంలో మాత్రం కొద్దిగా ఏమన్నా స్నాక్స్ తిని టీ కానీ కాఫీ కానీ, కొబ్బరి నీళ్ళు ఎక్కువ తాగుతానండి నేను. ఒక బాటిల్ బాటిల్ కొబ్బరి నీళ్ళు తెస్తారనమాట. ఆ కొబ్బరి నీళ్ళు కానీ ఇయో ఒకటి తాగుతూ ఉంటాం. ఈ ఇనప సరుకు తినే టైం అదనమాట అండి. ఇనప సరుకు అంటే మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది, కొంచెం హాట్ స్వీటు ఇటువంటివి అనమాట అండి.
మాకు కొన్ని సంవత్సరాల నుంచి బాలాజీ స్వీట్స్ నుంచి ఈ స్వీటు హాటు ఇవన్నీ ప్రతిరోజు తెచ్చుకోవటం అలవాటు అనమాట అండి. ఇంచుమించు ప్రతిరోజు తెచ్చుకుంటాం, లేదా రోజు ఇడిసి రోజు తెచ్చుకుంటాం అనమాట. ఆ రోజు తినే తినేస్తాము, మిగిలినవన్నీ వరంకి ఇచ్చేసేస్తాము అనమాట అండి. అంటే ఏ రోజుకి ఆ రోజే ఫ్రెష్గా తీసుకొస్తారు. మాకు ఈ అలవాటు చిన్నప్పటి నుంచి ఉందండి. పుట్టింట్లో మా అమ్మగారు వాళ్ళ ఇంట్లో మా నాన్నగారు ప్రతిరోజు రాత్రిపూట వచ్చేటప్పుడు పొట్లాలు తెచ్చేవాళ్ళు. కాగితంలో కోన్లాగా కట్టి పొట్లాలు ఉండేవి కదండి, ఆ పొట్లాలు తెచ్చేవాళ్ళు. స్వీటు హాటు మా బందరు హల్వా ఫేమస్ అనమాట అండి. మా వారి సెంటర్లో వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూర్చునేవాళ్ళు అనమాట. తాతారావు గారి స్వీట్ షాప్ అంటే చాలా ఫేమస్ అనమాట అండి అక్కడ అనమాట. అక్కడ కూర్చుని మళ్ళీ వచ్చేటప్పుడు స్వీటు హాటు తేవటం అలవాటు. మా నాన్నగారు లేటుగా వస్తే నాకు ఆ ట్రిప్కి ఒక నిద్ర అయిపోయేదండి. ఎనిమిదింటికల్లా పడుకుని పోయేదాన్ని చిన్నప్పుడు. మధ్యరాత్రిలో మా నాన్నగారు పది పదిన్నర వచ్చినప్పుడు నాకు మధ్యరాత్రి అనమాట. అప్పుడు లేచి ఆ హల్వా తిని ఆ నాలుగు చేగోడీలు తినేసి మంచినీళ్ళు తాగి మళ్ళీ పడుకునేదాన్ని. <laughs> అంటే మాకు ఈ పొట్లాలు కదా ఇప్పుడు ఇది కాదండి, చిన్నప్పటి నుంచి అలవాటు. అదే మా వారికి కూడా ఇక అలా అలవాటు అయిపోయిందండి. ఇదివరకైతే కాగితం పొట్లాల్లో తెచ్చేవాళ్ళు, ఇప్పుడైతే కవర్ల్లో తెస్తున్నారండి. అలా నాలుగు కబుర్లు ఆడుకుంటూ కబుర్లు ఆడుకుంటూ అనేదానికన్నా నాలుగు గొడవలు ఆడుకుంటూ కూర్చుని టైంపాస్ చేసుకుని మళ్ళీ కిందికి వస్తామన్నమాట అండి. ప్రతిరోజు ఇంతే అండి. ఇక సాయంత్రం ఫుడ్ అయితే ఏమీ తీసుకోమండి. నేనైతే షేక్ తాగుతాను. అది ప్రోటీన్ షేక్ అనమాట తాగేది. దాని గురించి చెప్పండి అని అంటారు, అది ఓపెన్గా చెప్పకూడదు అని అంటారండి. అందుకనే నేను ఎప్పుడు చెప్పను అనమాట. అది కాక నేను చెప్పాను అనుకోండి, ఇది వాడచ్చు వాడకూడదు ఇలాంటి వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలన్నీ చెప్తారు. నేను గత కొన్ని సంవత్సరాలుగా యూజ్ చేస్తున్నానండి. అంటే కంపల్సరీ ప్రతిరోజు ఇదే అని కాదండి, ఎక్కువగా అయితే షేక్ తాగేస్తాను. ఒక్కోసారి చపాతీలు చేయించుకుని చపాతీలు తింటాను. ఇప్పుడైతే నా ఒక్కదాని గురించి చపాతీలు అసలు మానేశానండి. ఎందుకంటే ప్రేమ ఉన్నప్పుడైతే మా మరిది నేను ఇద్దరం చపాతీలు తినేవాళ్ళం. మా వారైతే అసలు చపాతీ ముక్క ఇట్లా నోట్లో పెట్టుకోరండి, ఆయన తినరు రాత్రిపూట చపాతీలు అవి తినరు అనమాట. ఇక ఇప్పుడు నా ఒక్కదాని గురించని చపాతీలు ఏం చేసుకుంటానండి, అందుకనే చపాతీలు కూడా నైట్ టైం డిన్నర్ మానేసేసాను, షేక్ తాగేస్తామండి. ఇంకా నాకు ఇదనే కాదండి, ఫ్రూట్ సలాడ్ తింటాను, వెజిటబుల్ సలాడ్ తింటాను, టిఫిన్ చేస్తాను. ఫంక్షన్స్కి వెళ్తే కంపల్సరీ భోజనం చేయాల్సి వస్తుంది, కొద్దిగా హెవీగానే తినాల్సి వస్తుంది, ఇబ్బంది ఏమి ఉండదండి, అన్నీ తినేసేస్తాము. అలానే ఈరోజు ఆయిల్ కూడా వచ్చిందండి. ముఖ్యంగా మేము వంటల్లో వాడే ఆయిల్, బియ్యము, పసుపు, కారం, మసాలాలు ఇటువంటి వాటన్నిటి పట్ల కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటాం. ఎక్కువ మసాలాలు ఇవన్నీ కూడా ఇంట్లోనే తయారు చేసుకుంటాము. పసుపు, కారం ఇవన్నీ కూడా మిల్లులో పట్టించినయే. ఆయిల్ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉంటామండి.
వేరుశనగ నూనె, నువ్వుల నూనె ఇవి రెండు వాడతామన్నమాట. నెలకి మాకు మూడు కేజీలు ఇంచుమించు పడుతుందండి, రెండు నుంచి మూడు వరకు పడుతుంది. ఎందుకంటే నూనెలో ఈదుతూనే ఉంటామండి మేము. కొంచెం మా సైడు కొంచెం నీచు కూరలు ఎక్కువ మేము వండుకోవటం, అలానే ఆయిల్ కూడా ఎక్కువ వాడతామండి. అందుకనే ఆయిల్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటామన్నమాట. అలాగే ఫ్రూట్స్ ఎక్కువ తింటానండి నేను. మా వారు కొద్దిగా తక్కువ తింటారు ఫ్రూట్స్. నేను మాత్రం కేవలం ఫ్రూట్స్ అని అంటే ఒక పూటంతా ఫ్రూట్స్ సలాడ్ తినేసి ఉండేయగలను అనమాట అండి. అంతలాగా నాకు అలవాటు. ఏదేమైనా మా ఫుడ్ హ్యాబిట్స్ అన్నీ ఇలా ఉంటాయండి. అద్భుతంగా ఏమీ లేకపోయినా కొంచెం జాగ్రత్తగానే ఉంటాం. అలా అని జంక్ ఫుడ్ అస్సలు తినకుండా అట్లా ఏమి ఉండవండి, అవి కూడా తింటూ ఉంటాము. రెగ్యులర్గా మాత్రం ఇదే ఫుడ్ ఇంచుమించు కంటిన్యూ అవుతూ ఉంటుందండి. ఏమండి, ఆనందంగా జీవితాన్ని గడపటానికి ఆరోగ్యకరమైన ఆహారంతో పాటు ఆరోగ్యకరమైన ప్రవర్తన కూడా ఉండాలి. పరిసరాలు కూడా ఆరోగ్యంగా ఉండాలి. ముఖ్యంగా మన వల్ల ఎదుటి వాళ్ళు నొచ్చుకోకూడదు. ఈ ఒక్కటి పాటిస్తే చాలండి, మనం సంతోషంగా ఉంటాం, మన చుట్టుపక్కల వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.